Hi friends, welcome to Vara Telugu vlogs. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను అరటి చెట్టు గురించి నాకు తెలిసినవి కొన్ని, అలాగే నేను తెలుసుకున్నవి కొన్ని అయితే మీతో షేర్ చేసేస్తున్నాను. ఎక్కడ అయితే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసేయండి. అలాగే ముందుగా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల ముందు ముందు నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అరటి చెట్టు. అరటి చెట్లలో చాలా రకాలైతే ఉన్నాయి. ఈ అరటి చెట్లు మనకి చాలా రకాలుగా అయితే ఉపయోగపడతాయండి. ఈ అరటి చెట్ల గురించి నేను ఫైవ్ Tips అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి బొల్లి మచ్చలు. బొల్లి మచ్చలు ఉంటాయి కదండి చాలా మందికి. సో అలాంటి వారు అరటి చెట్టు దూట రసం తీసుకుని తెచ్చి ఆ రసంలో తగినంత పసుపు కలిపి ఆ మిశ్రమాన్ని ఎక్కడైతే మచ్చలు ఉన్నాయో, బొల్లి మచ్చలు ఉన్నాయో అక్కడ రాస్తూ ఉన్నట్లయితే బొల్లి మచ్చలు అయితే క్రమేణా తగ్గుతూ వస్తాయి. సెకండ్ టిప్ వచ్చేసి అరటి పువ్వు వడియాలు. ఈ వడియాలు అయితే చాలా రుచిగా ఉంటాయండి. ఈ వడియాలు తినడం వల్ల మనకి దగ్గు, ఆయాసం, అలాగే శ్వాస రోగాలు అయితే చాలా వరకు మెరుగుపడతాయి. టిప్ నెంబర్ త్రీ, అతి వేడి అలాగే అతి పైత్యం చేస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం అరటి చెట్టు వేరుని తీసుకుని వచ్చి ఆ వేరుని రసం పిండి రెండు మూడు స్పూన్ల రసం తీసుకుని అందులో ఒక కప్పు వాటర్ చేర్చి ప్రతిరోజు తాగినట్లయితే రెండు మూడు రోజుల్లో అతి వేడి అలాగే అతి పైత్యం అనేవి తగ్గుతాయి. టిప్ నెంబర్ ఫోర్, మనకి కాలిన గాయాలు అయితే ఉంటాయి కదండి, బాగా కాలి మనకి మంట అయితే పుడుతుంది. అలాంటప్పుడు అరటి చెట్టుకు కాసే అరటి పళ్ళు అయితే బాగా పనిచేస్తాయి. అలా కాలినప్పుడు మనం మెత్తగా ముగ్గిన అరటి పండ్లు తీసుకుని బాగా పిసికి ఎక్కడైతే కాలిందో అక్కడ లేపనం చేస్తూ ఉంటే నొప్పి అలాగే మంట అలాగే గాయం అనేది తగ్గుతూ వస్తుంది. టిప్ నెంబర్ ఫైవ్, అరటి చెట్లని ఇంట్లో పెంచుకోవచ్చా? అంటే ఒక చెట్టును పెంచితే ఉత్తమమని, అలాగే రెండు చెట్లను పెంచితే మధ్యమమని, మూడు చెట్లను పెంచితే వ్యాధికారకమని, నాలుగు చెట్లను పెంచితే నాశకరమని పెద్దల మాట. చూసారు కదా ఫ్రెండ్స్, అరటి చెట్టు గురించి నాకు తెలిసిన కొన్ని అలాగే నేను తెలుసుకున్న కొన్ని అయితే మీతో షేర్ చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.